Narsapuram M P ticket ఆశించిన రఘురామకృష్ణంరాజుకు ఊహించని షాక్ తగిలింది. బీజేపీ అభ్యర్థిగా శ్రీనివాస వర్మను బరిలోకి దింపటంతో ఆయనకు నిరాశ ఎదురైంది. జగన్ ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్లే టికెట్ రాలేదని రఘురామ సంచలన వ్యాఖ్యలు చేశారు. రఘురామకృష్ణంరాజుకు నర్సాపురం ఎంపీ టికెట్ దక్కలేదు. కానీ రెండు మూడు వారాల్లో ఏమైనా జరగవచ్చని ఆయన అంటున్నారు. ఈ మాటల అర్థమేంటి? ఆయన tdp లో చేరాలనుకుంటున్నారా? తాజా పరిణామాలను చూస్తే ఈ విషయంపై ఇంకొంచెం క్లారిటీ వచ్చినట్టు కనిపిస్తుంది. ముందుగా కూటమిలో సీట్ల లెక్కల ప్రకారం విజయనగరం బీజేపీ అనుకున్నారు. కానీ రాజంపేట స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి ఇచ్చి విజయనగరంలో తెలుగుదేశం పార్టీనే పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆ సీటు రఘురామకు ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే నరసాపురం పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఉండి నుంచి అసెంబ్లీకి రఘురామ పోటీ చేసే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ వారంలో రఘురామ పోటీపై స్పష్టత వచ్చే అవకాశం ఉందంటున్నారు. chandrababu తో కలిసి నడుస్తానని రఘురామ చెప్పటంతో ఆయన tdp లో చేరతారనే మాట బలంగా వినిపిస్తుంది. మంచి ఆశయం ఉన్న chandrababu తో కలిసి నడుస్తానని ఇప్పటికే రఘురామకృష్ణంరాజు చెప్పారు. జగన్ ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్లే టికెట్ రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు రఘురామ. ఆయన ఆరోపణలతో బీజేపీ, tdp, జనసేన నేతలు విస్తుపోతున్నారు. కూటమి పక్షాలను జగన్ ఎలా ప్రభావితం చేస్తారంటూ వాళ్ళంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ టికెట్ కోసం పది రోజులుగా లాబియింగ్ చేశారు రఘురామకృష్ణంరాజు. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. కొన్నేళ్లుగా ఏపీ cm jagan పై యుద్ధం ప్రకటించిన నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజుకు కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇదే నేపథ్యంలో బీజేపీ, tdp, జనసేన కూటమి ఆయనకు షాక్ ఇచ్చింది. నర్సాపురం ఎంపీ టికెట్ విషయంలో ఆయనకు మొండి చేయి చూపించారు నేతలు. దీంతో ఆయన బీజేపీ పైనే నేరుగా ఆరోపణలు చేయడం సంచలనం రేపింది. నర్సాపురం టికెట్ బీజేపీ నేత శ్రీనివాస వర్మ దక్కించుకున్నారు. మొదటి నుంచి ఆయన కమలం పార్టీలోనే ఉండటం ప్లస్ పాయింట్ అయింది. వాస్తవానికి తనకు ఎంపీ టికెట్ దక్కుతుందని చాలా ఆశించారు రఘురామ. జగన్ పాలనలో తాను చాలా కష్టాలు అనుభవించానని, జైలుకు కూడా వెళ్లానని, కానీ తనకు ఫలితం దక్కలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. tdp అధినేత chandrababu, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ మద్దతుతో తనకు తప్పకుండా టికెట్ దక్కుతుందని ఆశించారు. తాడేపల్లిగూడెం కూటమి సభలో పాల్గొన్న రఘురామ తప్పకుండా టికెట్ దక్కుతుందని ప్రకటించారు. కానీ ఆయనకు నిరాశ ఎదురైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నర్సాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. tdp కి చెందిన వేటుకూరి వెంకట శివరామకృష్ణంరాజు కంటే ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల తొమ్మిది ఓట్లతో ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి శాతం ఓట్లు సాధించి ఎన్నికల్లో విజయం సాధించారు. ఈసారి మరి ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నది ఆసక్తిగా మారింది.